Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన శుభములు తెలియజేస్తుంటున్నాను. ఈరోజు మనం దేవుని వాక్యం ద్వారా కొన్ని చాలా ముఖ్యమైన సత్యాలను నేర్చుకోబోతున్నాం. ముఖ్యంగా మాటలు మాత్రమే శిక్షణ ఇవ్వడం, తొందరపాటు స్వభావం మరియు అతి గారాభం వల్ల వచ్చే ప్రమాదం గురించి బైబిల్ ఏం చెప్తుందో చూద్దాం. ఈ వాక్యాలు మనల్ని వివేకంతో దేవుని చిత్తానికి అనుగుణంగా జీవించటానికి ఎంతగానో సహాయపడతాయి. రండి, చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగాలకు వెళ్ళిపోదాం. మా ప్రియా పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన విధాన్ని బట్టి స్తోత్రాలు. ఇదిగో తండ్రి, మరి ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి వస్తున్నాం తండ్రి. ఈరోజు మేము సామెతల గ్రంథం 29వ అధ్యాయం 11 నుండి 21 వచనాలు మేము ధ్యానించుకోబోచుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనస్సును మాకు దయచండి. మీ ఆత్మ సహాయం నాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మొదటిగా సామెతల గ్రంథం 29వ అధ్యాయం 19వ వచనాన్ని చదువుకుందాం. దాసుడు వాగ్దండన చేత గుణపడడు, తాత్పర్యం తెలుసుకొన్నను వాడు లోబడడు. ఈ వచనం ఒక ముఖ్యమైన పెంపకం మరియు నాయకత్వ పాఠాన్ని నేర్పిస్తుంది. దాసుడు అంటే ఇక్కడ కేవలం ఒక పనివాడు మాత్రమే కాదు, శిక్షణ అవసరమైన ఏ వ్యక్తి అయినా కావచ్చు. ఇలాంటి వ్యక్తిని కేవలం మాటలతో గద్దించడం వల్ల ఉపయోగం ఉండదు. ఒకవేళ అతడు ఆ మాటల ఉద్దేశాన్ని అర్థం చేసుకున్నా లోబడడు. ఎందుకంటే లోబడాలంటే మాటల కంటే బలమైన శిక్షణ అవసరం. ఉదాహరణకు, పిల్లలను పెంచేటప్పుడు ఒక తప్పు చేసినప్పుడు వారికి కేవలం మాటలతో చెప్పడం సరిపోదు. వారు చేసిన తప్పు యొక్క పర్యవసానాన్ని వారు అనుభవించేలా చేయాలి. అప్పుడు వారు ఆ తప్పును సరిదిద్దుకుంటారు. ఇది క్రమశిక్షణ యొక్క ప్రాముఖ్యతను చూపిస్తుంది. ఈ సామెతకు ఫరో చాలా మంచి ఉదాహరణ. మోసే మరియు అహరోనులు దేవుని ఆజ్ఞను పదే పదే ఫరోకు తెలిపారు. ఐగుప్తు ప్రజలకు స్వయాన ఫరోకు కూడా దేవుడు కలగజేసిన అద్భుతాలు, తెగులు స్పష్టంగా కనిపించాయి. దేవుని శక్తి గురించి, ఇశ్రాయేలు ప్రజలను విడిపించబెట్టమని చెప్పే మాటల గురించి అతనికి పూర్తిగా అర్థమైంది. కానీ కేవలం మాటల ద్వారా అతడు లోబడలేదు. చివరికి దేవుడు పంపిన 10 తెగుళ్ళు, ముఖ్యంగా తొలిచూలు పిల్లల మరణం వంటి కఠినమైన శిక్షల వల్ల మాత్రమే అతడు ఇశ్రాయేలును విడిచిపెట్టాడు. ఇక్కడ ఫరో యొక్క మొండితనం దాసుడు వాగ్దండన చేత గుణపడడు అనే సామెతకు సరిగ్గా సరిపోతుంది. మాటల ద్వారా లోబడని మొండి హృదయం ఉన్నప్పుడు కఠినమైన శిక్ష మాత్రమే మార్పు తీసుకొని వస్తుంది. ఇక 20 వచనాన్ని చూద్దాం. ఆతురపడి మాటలాడు వారిని చూచితివా, వానికంటే మూర్ఖుడు సులభంగా గుణపడును. ఈ వచనం తొందరపడి మాట్లాడే వారి గురించి చెప్తుంది. ఒక వ్యక్తి ఆలోచించకుండా ఆతురపడి మాట్లాడితే అతడు తన మాటల వల్ల చాలా నష్టాన్ని పొందుతాడు.
బైబిల్ ఇలాంటి వ్యక్తిని ఒక మూర్ఖుడు లేక బుద్ధిహీనుడు కంటే కూడా హీనంగా చూస్తుంది. మూర్ఖుడు కూడా కొన్నిసార్లు నేర్చుకుని గుణపడవచ్చు, కానీ తొందరపడి మాట్లాడేవాడు తన తప్పును గుర్తించలేడు. ఉదాహరణకు ఒక సమస్య వచ్చినప్పుడు ఆలోచించకుండా మాట్లాడితే అది మరింత గందరగోళాన్ని సృష్టిస్తుంది. కానీ ఓపికతో, జ్ఞానంతో మాట్లాడితే సమస్య పరిష్కారం అవుతుంది. యోబు తన కష్టాలను బట్టి దేవునితో వాదిస్తున్నప్పుడు అతని ముగ్గురు స్నేహితులు ఆతురపడి చాలా మాటలు మాట్లాడారు. వారు యోబు పాపం చేశాడని, అందుకే దేవుడు అతన్ని శిక్షిస్తున్నాడని తొందరగా తీర్పు దింపారు. వారు యోబు పరిస్థితిని పూర్తిగా అర్థం చేసుకోకుండానే తెలివిగల వారిలాగా మాట్లాడారు. వారి మాటలు యోబును ఓదార్చలేకపోగా మరింత బాధ పెట్టాయి. చివరికి దేవుడు స్వయంగా మాట్లాడినప్పుడు వారు ఆత్రపడి మాట్లాడినందుకు మౌనంగా ఉండిపోయారు. దీనికి విరుద్ధంగా ఒక నిజమైన మూర్ఖుడు ఒక తప్పు చేస్తే దానిని గుర్తించి సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ స్నేహితులు తమ జ్ఞానం మీద అతిగా ఆధారపడి ఆతురపడి మాట్లాడడం వల్ల వారి తప్పును తెలుసుకోవడం కష్టమైంది. ఇది తొందరపడి మాట్లాడే వారి మనస్తత్వాన్ని వివరిస్తుంది. ఇక చివరిగా 21వ వచనాన్ని చూద్దాం. ఒకడు తన దాసుని చిన్నప్పటి నుంచి గారాబంగా పెంచినడలా తుదినివాడు కుమారుడుగా ఎంచబడును. ఈ వచనం గారాబంగా పెంచడం వల్ల వచ్చే ప్రమాదాన్ని వివరిస్తుంది. ఒక దాసుని చిన్నప్పటి నుండి గారాబంగా పెంచితే అతడు చివరికి తాను యజమాని కుమారుడితో సమానమని అనుకుంటాడు. తన స్థానాన్ని, బాధ్యతను మర్చిపోతాడు. ఇది పిల్లల పెంపకం విషయంలో కూడా నిజమే. పిల్లలను అతిగా గారాబం చేస్తే వారు తమ తల్లిదండ్రులను గౌరవించరు, బాధ్యతగా ఉండరు మరియు తమకు అన్ని హక్కులు ఉన్నాయని అనుకుంటారు. ఉదాహరణకు ఒక బిడ్డకు చిన్నప్పటి నుంచి అన్నిటికీ అవునంటే తర్వాత అతడు పెద్దవాడైనప్పుడు, అతడు తప్పు మార్గం వెళ్ళినప్పుడు తల్లిదండ్రులు అతన్ని అదుపు చేయలేరు. ఈ వచనాన్ని అర్థం చేసుకోవడానికి మరో ఉదాహరణ చూద్దాం. ఒక యజమాని తన పని మనిషిని లేదా పనివాడిని చాలా చిన్న వయసు నుండే పనికి పెట్టుకున్నాడు. కానీ అతని క్రమశిక్షణతో కాకుండా తన పిల్లవాడిని ఎలా చూసుకుంటాడో అలా సుఖ సౌకర్యాలతో పెంచాడు. చివరికి ఆ పనివాడు తాను యజమాని ఇంటి వారిలో ఒకడినే అన్నట్టుగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. గౌరవం తగ్గిపోతుంది, అధికారం మీద కన్నేస్తాడు. కాబట్టి ఈ వచనం మనకు చెప్తున్నది ఏమిటంటే, శిక్షణ లేకుండా, క్రమశిక్షణ లేకుండా ఎక్కువ సౌకర్యాలు ఇస్తే వాడు తన స్థానము మర్చిపోతాడు. విన్నారు కదండి, ఈరోజు మనం నేర్చుకున్న ఈ వాక్యాలు మన జీవితంలో చాలా ముఖ్యమైన పాఠాలను నేర్పిస్తున్నాయి. మొదటిగా మన జీవితంలో కూడా దేవుని మాటలను అలక్ష్యం చేస్తే దాని పరిణామాలు కఠినంగా ఉంటాయని మనం గుర్తుంచుకోవాలి. మనం మాట్లాడే ముందు జాగ్రత్తగా ఆలోచించాలి. మన మాటలు ఇతరులకు దీవెనకరంగా ఉండేలా చూసుకోవాలి. తొందరపాటు మన జీవితంలో అనేక సమస్యలను దారితీస్తుంది. మన పిల్లలను దేవుని భయభక్తుల్లో సరైన క్రమశిక్షణలో పెంచడం ఎంతో అవసరమని సామెత గ్రంథం 29వ అధ్యాయం 9-21 వచనాల ద్వారా మనం తెలుసుకున్నాం. మన పిల్లలను దేవుని భయభక్తుల్లో సరైన క్రమశిక్షణలో పెంచడం ఎంతో అవసరమని సామెతల గ్రంథం 29వ అధ్యాయం 19-21 వచనాల ద్వారా మనం తెలుసుకున్నాం. ఈ సామెతలు మన వ్యక్తిగత జీవితానికి, కుటుంబానికి, సమాజానికి విలువైన మార్గదర్శకత్వాన్ని అందిస్తాయి. దేవుని వాక్యం మనకు జీవన మార్గాన్ని చూపిస్తుంది. కాబట్టి ఈ వాక్యాలను మన హృదయంలో భద్రపరచుకుని వాటి మన జీవితంలో ఆచరిద్దాం.
మన ప్రభు యేసు కృప మనకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ప్రార్థన ఏకీభించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు నీ విలువైన వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞత ఆస్తులు చెల్లిస్తున్నాం. ప్రభా, మేము ఈరోజు ధ్యానించిన సామెతల సత్యాలు మా హృదయాల్లో నాటబడి మా జీవితంలో ఫలించాలని ప్రార్థిస్తున్నాం. మాటలకు లోబడని మొండి హృదయం మాకు లేకుండా చేయి. నీ మాటలకు విధేయత చూపించి నీ చిత్తాన్ని జరిగించటానికి మాకు సహాయం చేయి. తొందరపడి మాట్లాడే స్వభావం నుండి మమ్మల్ని విడిపించండి. మా నోటి మాటలు, మా హృదయ ఆలోచనలు నీకు అంగీకారమై ఎలా ఉండేలా చూడండి. ఇతరులు కట్టే మాటలు మాట్లాడటానికి, జ్ఞానంతో కూడిన మాటలు పలకడానికి మాకు కృపను దయచేయండి. మా పిల్లలను, మా ఆధీనంలో ఉన్నవారిని సరైన క్రమశిక్షణలో నీ భయభక్తుల్లో పెంచడానికి మాకు జ్ఞానం, వివేకం అనుగ్రహించు. గారాభం వల్ల కలిగే దుష్పరిణామాల నుండి వారిని మమ్మల్ని కాపాడు తండ్రి. నీ మార్గం నడిచి నీకు మహిమ తెచ్చే జీవితం జీవించడానికి సహాయం పడుతుందని నమ్ముచూచున్నాం. ఈ వాక్యాలు విన్న ప్రతి ఒక్కరిని, వారి కుటుంబాలను నీ సన్నిధిలో భద్రపరచు. వారికి ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆత్మీయాభివృద్ధిని అనుగ్రహించండి. కృప చూపండి, సహాయం చేయండి. ఇనపులను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.